Hello friends, welcome back to Anjana thoughts and vlogs. మరి ఈరోజైతే అండి మీ అందరి ముందుకి sunday special లాగ్తో వచ్చేసాను. ఏంటండి sunday special లాగ్ అని చెప్పి సంగటి ఏదో అన్నము చూపిస్తుందని అనుకుంటున్నారు కదా. మరి rayalaseema అంటేనే సంగటి ఉండాలి కదండి. నాకైతే సంగటి అయితే చాలా ఇష్టమండి. ఈ sunday అయితే నేను సంగటి తినాలని ఫిక్స్ అయిపోయాను. మరి సంగటిలోకి ఏ కూరలు చేశానని మీకు కూడా తెలుసుకోవాలని ఉంది కదా. మరి అయితే ఆలస్యం చేయకుండా ఒకసారి చూసేద్దాం. సో మరి సంగటిలోకి కాంబినేషన్ అయితే అండి, ఒకటి నాటుకోడి పులుసు, లేదంటే మటన్ కూర చేసుకోవాలి. సో ఇక్కడైతే అండి నేను చాలా ఇష్టమైన నాకు మటన్ కర్రీ అయితే అండి. సో మటన్ కర్రీ అయితే రెడీ అయిపోయాయి. ఈరోజైతే వంటలు అయితే అండి చాలా ఫాస్ట్గా కూడా చేసేసాను నేను. అన్ని వంటలు అయితే రెడీ అయిపోయాయి. మరి ఒక్కొక్క వంట మీకు చూపిస్తానండి. సో మరి మటన్ కూర అంటే మా పిల్లలకి కొంచెం వాళ్ళకి డిసప్పాయింట్మెంట్ అండి, ఎందుకంటే వాళ్ళకి నచ్చదు కాబట్టి. సో మరి నేనైతే హ్యాపీగా ఈరోజు సంగటి మటన్ తినాలని ఫిక్స్ అయిపోయాను కదా. మరి నేను ఒకదాన్ని హ్యాపీగా ఉంటే సరిపోదు కదా, మా పిల్లలు కూడా హ్యాపీగా ఉండాలి కదా. మరి వాళ్ళకి ఇష్టమైన ఐటమ్స్ కూడా చేయాలి కదండి. వాళ్ళకి ఇష్టమైన ఐటెం కూడా మరి చేశాను, అది కూడా ఇప్పుడు మీకు చూపిస్తాను. సో మరి rayalaseema వాళ్ళకి ఈ మటన్ కూర సంగటి అనేది చాలా ఇష్టమైనదండి. మీలో ఎంతమంది rayalaseema వాళ్ళు ఉన్నారో ఈ వీడియో చూసారంటే తప్పకుండా కమెంట్ ఇచ్చేయండి, మీకు కూడా ఇష్టమో కాదో. సో మరి ఇదైతే లివర్ ఫ్రై అండి. ఇక మా పిల్లలు ఎంతో ఇష్టపడే చికెన్ ఫ్రై కూడా రెడీ అయిపోయిందండి. చూస్తున్నారు కదా, జస్ట్ కొంచెం గ్రేవీ పెట్టేసి నేను ఈ విధంగా చికెన్ని డ్రైగా చేసేసానండి. సో ఈరోజు అయితే చికెన్ కూర కూడా సూపర్గా ఉందని చెప్పచ్చండి. ఇక మా పిల్లలు అయితే చాలా హ్యాపీగా ఉన్నారు ఈరోజు, నాన్ వెజ్ ఐటమ్స్ అన్నీ వాళ్ళకి ఇష్టమైనవి కూడా ఉన్నాయని చెప్పి. సో మరి sunday అంటేనే కాస్త స్పెషల్గా ఉండాలి కదండి. సో నేనైతే అండి రాగి సంగటి చాలా చక్కగా చేసేసుకుంటున్నాను. ఇక కాసేపట్లో సంగటి కూడా రెడీ అయిపోతుంది. ఇక వేడి వేడి సంగటి మటన్ తిన్నామంటే సూపర్గా ఉంటుందండి. సో మరి రాగి సంగటి అనేది ఈ సమ్మర్లో మనం చేసుకొని తిన్నామంటే చాలా హెల్తీగా కూడా ఉంటుంది. ఇక మన బాడీలో ఉన్న హీట్ కూడా తగ్గుతుందండి. అందుకే హెల్తీగా ఉన్న ఫుడ్ కూడా తీసుకోవాలి కదండి. ప్రతి వారము బిర్యానీ తింటే మంచిది కాదండి. సో ఇటువంటి ఐటమ్స్ కూడా తిన్నామంటే కొంచెం బ్యాలెన్స్ చేసినట్టు కూడా ఉంటుంది. సో అందుకే అండి ఈరోజు నాకు ఇష్టమైన ఐటమ్స్ అయితే తెప్పించేసుకున్నాను. మా శ్రీవారు అయితే అండి నా కోసం మటన్ కూడా తెప్పించేశారు. అందుకే ఈసారి మటన్ కర్రీ, చికెన్ ఫ్రై, ఇక లివర్ ఫ్రై కూడా అన్నీ అయితే రెడీ అయిపోయాయండి. మా పిల్లలకైతే అండి నార్మల్ డేస్లో ఈ వెజ్ కర్రీస్ అవి తినేదానికి అస్సలు ఇష్టం ఉండదు. పిలుస్తుంటే అసలు రానే రారండి డైనింగ్ టేబుల్ దగ్గరికి. కానీ sunday అంటే చాలండి, జస్ట్ వన్స్ ఒక్కసారి పిలిస్తే చాలండి, చూడండి రెడీ అయిపోయారు. వాళ్ళు ఎప్పుడెప్పుడు తినాలని చెప్పి రెడీగా ఉంటారండి. పిల్లలకి ఎంతైనా నాన్ వెజ్ ఐటమ్స్ అంటే ఇష్టమే కదండి. సో మా వాడికైతే ఈరోజు చాలా హ్యాపీగా ఉంది, ఎందుకంటే వాడికి ఇష్టమైన చికెన్ ఫ్రై, లివర్ ఫ్రై అన్నీ రెడీ అయిపోయాయి కదండి. సో మరి వాళ్ళు హ్యాపీగా తింటేనే కదండి మనకు కూడా హ్యాపీగా ఉంటుంది. పిల్లలు తినకపోతే ఇక మనం చేసిన వేస్టే కదండి. సో ఈరోజైతే అండి నాకు కూడా హ్యాపీనే, ఎందుకంటే వాళ్ళు చాలా చక్కగా తినేస్తారండి, ఏ గోలా లేకుండా వాళ్ళని అరవాల్సిన అవసరం కూడా లేదు. సో మరి మా శ్రీవారికి కూడా నేను సంగటి ఇక మటన్ కర్రీ రెడీ చేసేసాను.
సో మరి ఇవి అండి మా rayalaseema వంటలు. సో మరి మీరు ఈ వీడియో చూశాక మీరేం వంటలు చేసుకున్నారనేది కూడా కమెంట్ చేసేయండి. సో మరి మీకు కానీ నా డిషెస్ నచ్చినట్లయితే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మరి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.